ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటిపై లక్ష్మీకటాక్షం ఉంటే జీవితంలో త్వరగా స్థిరపడతాము. ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది. జీవితంలో త్వరగా స్థిరపడాలని కోరుకుంటారు. అలాగే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటివారు కొన్ని శక్తివంతమైన లక్ష్మీ పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఈ వీడియో మీకోసమే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మనలో చాలామంది ఉదయం నిద్ర లేవగానే అరచేతులను చూసుకుంటారు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటివారు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. ఎందుకంటే మన అరచేతి పైభాగాన లక్ష్మీదేవి, మధ్యభాగంలో సరస్వతిదేవి, అలాగే చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో త్వరగా స్థిరపడతారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకొని మీ పూజ గదిలో 11 రూపాయి బిళ్లలు పెట్టండి. పూజ పూర్తయిన తర్వాత ఆ 11 రూపాయలను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇల్లంతా సిరిసంపదలతో నిండిపోతుంది. మనలో చాలామంది మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటారు. మనీ ప్లాంట్ పేరులోనే ధనం ఉంది. అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు మీ ఇంటి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంటికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కుంకుమకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి ఆదివారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు కుంకుమ వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ప్రతి ఆదివారం ఇలా చేస్తూ ఉంటే మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే ఎవరైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కుంకుమ నీటితో దిష్టి తీసుకోండి. దిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు కావాలంటే మీ ఇంట్లో ఉండే బీరువాను తూర్పు దిశలో కానీ పడమర దిశలో కానీ పెట్టుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా ఉంచడం వల్ల మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరుగుతుంది. దక్షిణ దిశలో మాత్రం పొరపాటున కూడా బీరువాను పెట్టకూడదు. దక్షిణ దిశలో బీరువా ఉంటే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. చాలామంది ఇళ్లలో నల్ల చీమలు కనిపిస్తాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభసంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి కొంచెం పంచదారని వేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందుతారు. మన ఇంటి గడపని లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఎవరైతే ప్రతి శుక్రవారం రోజున గడపలకు పసుపు రాస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. గడపకు పసుపు రాసే సంప్రదాయం ఉన్న ఇళ్లలో పిల్లలు చెప్పిన మాట వింటారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇలాంటి ఇల్లు సర్వ సౌఖ్యాలతో నిండిపోతాయి. వాస్తుప్రకారం ప్రతి ఒక్కరి పూజగదిలో ఖచ్చితంగా వినాయకుని చిత్రపటం ఉండాలి. పూజ గదిలో ఉండే వినాయకుని పటంలో వినాయకుని తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. ఇలా ఉంటే మాత్రం మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. మీ కుటుంబమంతా ఎలాంటి సమస్యలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బల్లిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభసంకేతంగా భావించాలి. కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉందని, లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ ఇంటిపై ఉందని సంకేతం. మీ సంపాదన చాలీ చాలకుండా ఉంటే ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఒక గులాబీ పువ్వును సమర్పించి నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇలా 6 శుక్రవారాలు చేస్తే మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. త్వరలోనే ధన్వంతులు అయ్యే అవకాశం ఉంటుంది. మన సనాతన హిందూ ధర్మంలో ఉసిరి చెట్టును దైవ వృక్షంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించింది. కాబట్టి విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం రోజున ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు నమస్కారం చేసుకుంటే అప్పుల సమస్యలన్నీ తీరిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని విశ్వాసం.
అలాగే రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి శనివారం రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. మన ఇంటిపైన పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మన కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి ప్రతి శనివారం రోజున మీరు భోజనం తినేముందు కాకికి అన్నం పెట్టండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే పితృదేవతల సంతృప్తి చెంది మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.